మిత్రులారా, తెలుగు ప్రజలారా, నేను మీ అలెగ్జాండర్. ఈరోజు చాలా ప్రముఖమైన రోజు. ఈ రోజున న్యూస్ వాల్ పేరుతోటి మీ ముందుకు రాబోతా ఉన్నా. రాష్ట్రీయ, జాతీయ, అంతర్జాతీయ సమాచారాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేయబోతా ఉన్నా. ప్రత్యేకంగా ప్రజా సమస్యల్ని ప్రజా ఒక గొంతుగా, ప్రజా నాడిగా న్యూస్ వాల్ మీ ముందుకు రాబోతా ఉంది. విద్య, వైద్యం, ఆరోగ్యం, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంకేతిక రంగాలలో అభివృద్ధిని, అవకాశాలని మీ ముందుంచే ప్రయత్నం న్యూస్ వాల్ చేయబోతా ఉంది. ప్రత్యేకంగా ప్రజా సమస్యనే ధ్యేయంగా, మరి ప్రజా సమస్యలపై స్పందించే విధంగా, ఒక ప్రశ్నించే ఆయుధంగా, ప్రజానాడిగా మీ ముందుకు రాబోతూ ఉంది. మహిళల హక్కుల్ని కాపాడే దగ్గర ప్రత్యేకంగా వృద్దులు, వితంతుల యొక్క గొంతుకగా ఉంటుంది. ఎస్సీ, ST, BC, మైనార్టీ, అగ్రకుల పేదల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడానికి మీ ముందుకు రాబోతా ఉన్నది. మరి దేశంలో జరిగే ఏవైతే ప్రధాన సమస్యలు కావచ్చు, రాజకీయ వ్యవస్థలు కావచ్చు, ప్రత్యేకంగా వివిధ కోణాల్లో మారుమూలల గ్రామం నుండి ఢిల్లీ వరకు జరిగే ప్రతి ఒక్క అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉంది. గ్రామ సభ నుండి పార్లమెంటు వరకు మరి జరిగే ఒక రాజకీయ కోణాన్ని మీ కళ్ళగట్టినట్టు చూపెట్టబోతూ ఉంది. ప్రధానంగా మరి న్యాయ పరిపాలన వ్యవస్థలో, మరి ప్రత్యేకంగా శాసన వ్యవస్థలో ఏవైతే అభివృద్ధి ఉన్నదో ఆ అభివృద్ధిని, ఆ బాధ్యతని ఒక ఫోర్త్ ఎస్టేట్గా న్యూస్ వాళ్ళు మరి తన భుజాల మీద మోయబోతూ ఉన్నది. ప్రధానంగా న్యూస్ వాళ్ళు ప్రజా చైతన్యమే ఒక ధ్యేయంగా, ఒక లక్ష్యంగా, ప్రజా సమస్యనే ఒక ప్రధాన ఎజెండాగా ముందుకు రాబోతూ ఉన్నది. మరి ప్రతి ఒక్క పౌరుడు, ఈ దేశ పౌరుడు, మరి తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆదరించాలని న్యూస్ వాల్ అనేది పబ్లిక్ వాయిస్గా, వాయిస్ ఆఫ్ the voiceless పీపుల్గా ప్రత్యేకంగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రశ్నించడానికి సిద్ధంగా ఉంటుంది. వ్యవస్థలోని మూలాలను ఎత్తిపొడుస్తూ మీ యొక్క గుండె చప్పుడుగా, మీ యొక్క ఆత్మగౌరవంగా న్యూస్ వాల్ మీ ముందుకు రాబోతా ఉంది. తప్పనిసరిగా ఆదరించాలని కోరుకుంటూ నేను మీ అలెగ్జాండర్.